vontimitta Kodandarama swamy బ్రహ్మోత్సవాలలో ముఖ్యమైనటువంటి ఘట్టం కళ్యాణం. అయితే ఈరోజు అత్యంత వైభవంగా కళ్యాణం నిర్వహించడానికి రాత్రి వేళలో, అంటే ప్రధానంగా మనం తీసుకోవచ్చు vontimitta బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవం అనేటువంటిది రాత్రి వేళలో నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. దేశవ్యాప్తంగా మనం తీసుకున్నట్లయితే శ్రీరామ నవమి రోజు ఉదయపు వేళల్లో ప్రధానంగా స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటే vontimittaలో మాత్రం రాత్రి వేళలో మాత్రమే పండు వెన్నెలలో ఇక్కడ కళ్యాణం అనేటువంటి నిర్వహించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అంటే ఇక్కడ ఇతిహాసాలు పురాణాల ప్రకారం మనం తీసుకుంటే ఇక్కడ రామచంద్ర ప్రభు పుట్టినటువంటి గడియలు కావచ్చు, అదేవిధంగా ఆయన పట్టాభిషేకం చేసినటువంటి గడియలు కావచ్చు, అంతేకాకుండా ప్రధానంగా రామచంద్రుల వారి వివాహ ఘట్టం, ఇవన్నీ కూడా ఉదయపు వేళలోనే జరుగుతాయి. అంటే అప్పుడు చంద్రుడు ఆ యొక్క ఘట్టాలను చూడలేని పక్షంలో ఆయన అలిగినటువంటి క్రమంలో రామచంద్ర ప్రభులు ఆయనకు ఒక వరం ఇస్తాడు. నా కళ్యాణం నువ్వు చూసేయడానికి vontimittaలో రాత్రి వేళలో కళ్యాణం నిర్వహిస్తారు అన్నటువంటి వరాన్ని నేపథ్యంలోనే ఇక్కడ రాత్రి వేళల్లో కళ్యాణ ఘట్టం అనేటువంటిది నిర్వహిస్తూ వస్తున్నటువంటిది ప్రధానంగా చెప్పవచ్చు. మనం తీసుకున్నటువంటి నిండు పౌర్ణమి రోజు పండు వెన్నెలలో ఇక్కడ కళ్యాణ ఘట్టం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆ కళ్యాణ ఘట్టానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. అయితే ఎందుకు ఈ రాత్రి వేళే కళ్యాణం జరుగుతున్నటువంటి మనతో మాట్లాడడానికి ప్రధాన అర్చకులు శ్రావణ్ గారు ఉన్నారు. వారి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా vontimittaలోనే రాత్రి వేళలో కళ్యాణం జరగడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
ఓం శ్రీ కోదండరామస్వామినే నమః. vontimitta ఏకశిలానగరము శ్రీ కోదండరామస్వామి దేవస్థానము, తిరుమల తిరుపతి దేవస్థానములు. అనాదిగా స్వామివారికి మొదటి నుంచి దేవాలయం నిర్మాణం గావించబడినప్పటి నుంచి సాంప్రదాయ ప్రకారంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవము బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజున రాత్రి 6:30 నుండి రాత్రి 8:30 వరకు జరుగుతున్నది. ప్రత్యేకంగా దీని గురించి మనం చెప్పాలంటే త్రేతాయుగంలో స్వామివారి యొక్క జననం జరిగినప్పుడు సకల దేవతలందరూ ఆయన జననాన్ని చూస్తారు. ఒక చంద్రుడు మాత్రం చూడలేక బాధపడితే స్వామి ఒక వరం ఇచ్చారు. ఆ వరం మేరకే రాముల వారి పక్కనే చంద్రుడు పెట్టుకొని రామచంద్రుడిగా పేరొందాడు. తదుపరి స్వామివారి యొక్క కళ్యాణం కూడా త్రేతాయుగంలో అది కూడా ఉదయాన్నే జరిగిందని, దానికోసం కూడా చంద్రుడు చింతిస్తే స్వామి మరలా ఒక వరం ఇచ్చారని, ఆ వరం మేరకి ఈ యొక్క vontimitta ఏకశిలానగరంలో రాత్రి వేళ యందు చంద్రుడి యొక్క సమక్షంలో కళ్యాణోత్సవం నువ్వు జరుగుతుంది, నువ్వు చూడవచ్చని ఒక వరం ఇచ్చారని, ఆ వరం మేరకే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము రాత్రి వేళ యందు జరుగుతుంది. తదుపరి మనకు త్రేతాయుగంలో సీతాదేవి స్వయంవరం జరుగుతుంది. స్వామివారి యొక్క కళ్యాణోత్సవానికి ముందు ఆ యొక్క స్వయంవరానికి ముందు రాముల వారు శివధనుస్సు విరుస్తారు. దాన్ని శివధనుర్భంగం అంటాం. ఆ యొక్క ఉత్సవం vontimittaలో ప్రత్యేకంగా జరుగుతుంది. ఉదయాన్నే శివధనుర్భంగం జరిపి ఈ రోజున సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:30 వరకు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో పాంచరాత్ర ఆగమోక్తంగా జరుగుతున్నది. కావున భక్తులందరూ ప్రతి ఒక్కరు విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి ఆ రామచంద్ర వారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
మనం తీసుకోవచ్చు త్రేతాయుగంలో స్వామివారు చంద్రుడికి ఇచ్చినటువంటి వరము ప్రకారమే ఇక్కడ రాత్రి వేళలో కళ్యాణం నిర్వహిస్తామనేటువంటి ఆనవాయితీగా వస్తున్నాయని స్వామివారు తెలుపుతున్నారు. కెమెరామెన్ చాందుతో రమేష్, ఎన్టీవీ, కడప.